హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే లేపలేదు. గొర్రెలు లేపేకైతే 10 గంటలు అవుతుంది అనమాట. ఎత్తుకుపోతాలే. ఇంకా లేటరల్ అయితే బరుతున్నాం కాబట్టి కొంచెం లేట్ అయితే అవుతుంది. ఈరోజు అయితే 11 అవుతుంది. ఇంకా గొర్రె పిల్లలకైతే చిగురాకు ఏం కోయలేదనమాట. చిన్న గొర్రె పిల్లలు కాబట్టి ఏం తినవనేసి ఇంకేమీ కోయలేదు. ఇంకా గొర్రెలు అయితే గిన బయటకైతే తోలినాము రపంలో నుంచి. ఇంకా 3 రోజులు అయింది కదా కెరిసేసి, అందుకనేసి. రాండి రాండి, తీసుకుంటివా? పద పని, పద పద ఇట్లా. ఇంకా లేటరల్ అయితే బొరస పెడతాము, అది కూడా మీకు వీడియో అయితే పెడతాను. ఇంకా ఎంతమంది బొరుస్తున్నారు, ఎట్లా బొరుస్తున్నారు, ఎందుకు బొరుస్తున్నాము అనేది మీకు వీడియో అయితే పెడతాను. వీడియో అయితే లాస్ట్ ఎండ్ వరకు చూడండి. మన ఛానల్కి అయితే బాగా మంచిగా సపోర్ట్ చేయండి. ఇంకా నేనైతే లాటరల్ పొరసేకి పోతాను కాబట్టి అక్కడ పోయిన తర్వాత వీడియో అయితే పెడతాను. ఇంకా మనమైతే ఆడ టమోటా కానీ పంట పెట్టాలని నాటుతున్నాం అనమాట. ప్రతి చోట డ్రిప్ అయితే వేస్తూ ఉంటారు, కొన్ని చోట్ల అయితే నీళ్ళు కడతారు. మా సైడ్ అయితే గిన మేమైతే డ్రిప్ వేస్తున్నాం అనమాట. ఇంకా డ్రిప్ పరిచిన తర్వాత ఏ పంట పెడుతున్నామో అది కూడా మీకు వీడియో అయితే షేర్ చేస్తాను, చూడండి. మన సైడ్ అయితే ఎట్లా నాటుతారు, ఎంతమంది కూలోళ్ళు వస్తారు అనేది. ఇంకా నేనైతే పోతానను కాబట్టి ఇంకా గొర్రెల కాడ అయితే అవ్వుంది. ఇంకా ఎవరో ఒకరు ఉండాల్సి ఉంటుంది కాబట్టి ఇవైతే కట్టు చూడండి, కట్టలేకన్నీ మొత్తం వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకనేసి చెట్లు ఎక్కువగా ఉన్నాయి, సింజాల చెట్లు. పోతే గిన మళ్ళీ అవి రావనేసి ఎవరో ఒకరు ఉండాల్సి ఉంటుంది.